ప్రేక్షకులందరికీ నమస్కారం. ఐడ్రీమ్కి స్వాగతం. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు మనతో పాటు గురుగారు శ్రీ ఆచార్య anantha krishna swamy గారు ఉన్నారు. మనీ గురించి, మనీ మనం ఎలా సంపాదించాలి, ఎలా అట్రాక్ట్ చేయాలి అనే విషయాల గురించి చాలా చక్కగా వివరించబోతున్నారు. ఇప్పటికీ కొన్ని ఎపిసోడ్స్ చేసాము. మనం ఎఫర్మేషన్స్ ఎలా ఉండాలి, మనీని ఎలా ప్రేమించాలి అనే విషయాలు అన్నీ కూడా ఆ వీడియోస్లో ఉన్నాయి. ఒకవేళ మీరు న్యూగా ఈ వీడియోస్ చూస్తే తప్పకుండా వాటిని కూడా చూడండి. ఇప్పుడైతే గురువుగారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
గురుగారు, anantha krishna swamy అనే పేరుంది. అలాగే అనంతంగా సంపద కూడా ఖచ్చితంగా అందరికీ రావాలి అంటే ఏం చేయాలి అనే విషయాలని మీరు మాకు బాగా వివరంగా చెప్తున్నారండి, చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా. మరి ఈ రోజు డబ్బుకు సంబంధించి ఏం తెలియజేస్తున్నారు?
ఇక్కడ మనం డబ్బు సంపాదించలేకపోవడానికి కారణము, అలాగే మనం ధనవంతులు కాకపోవడానికి కారణము, అసలు మనకి ఎలా ఉండాలని తెలియకపోవడం, దానివల్ల ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి మనకి. ఓకేనమ్మా. విచిత్రం ఏంటంటే మనం ప్రతి దగ్గర కూడా లోటును చూస్తున్నాం మన జీవితంలో.
అవును.
ఎప్పుడైతే నెగిటివ్ అన్నామంటే లోటు అది. ఆ లోటునైతే ఎప్పుడైతే చూస్తున్నామో రిచ్నెస్ మీకు కనిపించదు. అర్థమైందా? ప్రతి దగ్గర మనం కంప్లైంట్ చేస్తున్నాం మన జీవితంలో. మేము ఎప్పుడు కూడా కంప్లైంట్ చేస్తాం. ఎట్లా అంటే పక్క వాళ్ళకి అది ఉంది, మాకు లేదు. ఇప్పుడు ఏం చేశారు? మీ జీవితం మీద మీరే కంప్లైంట్ చేస్తున్నారు.
అవును.
పక్క వాళ్ళకి అది ఉంది, మాకు లేదు. ఓకే, వాళ్ళు అది చేయగలుగుతారు, నేను చేయలేను. అంత చదువుకున్నాడు కాబట్టి ఆయన జాబ్ చేస్తున్నాడు, నేను చేయలేను. ఓకేనా? ప్రతి దగ్గర జీవితంలో కంప్లైంట్. ఓకే, పక్కింటి వాళ్ళ మీద కంప్లైంట్, మన ఆఫీస్లో కంప్లైంట్, మనం ఆడుకుంటున్న దగ్గర కంప్లైంట్, మన స్కూల్లో కంప్లైంట్. ప్రతి దగ్గర ఏం చేస్తున్నాం అంటే ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పెంచుకుంటున్నాం మనం. ఓకే, ఇది ఎంతవరకు ఉంటుందో అంతవరకు డబ్బు మీ దగ్గరికి రాదు.
అవును.
మన డబ్బులు ఎక్సలెంట్ కాన్సెప్ట్ ఇది. మన సబ్జెక్ట్లో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ప్రేమ, ఓకే, జాలి, కరుణ, దయ, ఆ భార్య, పిల్లలు, ఇవన్నీ సెంటిమెంట్లు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు డబ్బు రాదనుకున్నాం.
రైట్. దయ.
దాంతోపాటు ఏంటంటే ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, కాంప్లైంట్స్ ఏవైతే ఉంటాయో అలా ఉన్నప్పుడు కూడా మన దగ్గరికి డబ్బు రాదు.
డబ్బు రాదు.
ఓకేనమ్మా. ఇక్కడ విచిత్రం ఏంటంటే మనం ఎవరి మీద కంప్లైంట్ చేయొద్దు. ఎందుకంటే ఒక సంఘటన జరగడానికి కారణం నువ్వే. ఇక్కడ ఏముంటుందంటే విశ్వ నియమాలు అని కొన్ని ఉంటాయమ్మా. విశ్వ నియమాలు కొన్ని ఉంటాయి, Universe laws.
Universal laws.
అది మనకు తెలియదు, ఇది ఎందుకు ఇలా జరిగింది అనడానికి కారణం మనకు తెలియదు.
అవును.
ఇప్పుడు ఒక దెబ్బ తగిలింది మీకు, చిన్న ఒక దెబ్బ తగిలింది. మీరు అంటారు నేనేం చేయలేదు, అనుకోకుండా జారిపడ్డాను, దెబ్బ తగిలింది. ఓకే, మీది అక్కడ ఎక్కడ కూడా మీది తప్పులేదు. కానీ మీరు గతంలో ఎప్పుడో నాకు ఇలా జరుగుతుందేమో అని అనుకున్నారు. ఎవరికో దెబ్బ తగిలినప్పుడు అరే రే అలా చేయొద్దు, ఓకేనా, ఒకవేళ నాకు జరిగితే ఎలా ఉంటుంది, అలా ఎందుకు జరిగింది, ఏదైతే ఒక యాక్సిడెంట్ కానీ గురించి కానీ ఒక ప్రమాదం గురించి కానీ మనం నెగిటివ్ గురించి పదే పదే ఆలోచిస్తామో మీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని పట్టుకుంటుంది. పట్టుకొని మీకు తెలియకుండా ఒకానొక సందర్భంలో యాజ్ it ఈస్గా అలా మీకు చేస్తుంది.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు గత జన్మలోవే పట్టుకొని వచ్చి ఈ జన్మలో మీకు అలాంటి లైఫ్ ఇచ్చిందంటే ఈ బర్త్లో చాలా ఈజీ ఇంకా అది.
అవును.
కాబట్టి ఎక్కడ కూడా నెగటివ్స్ వినొద్దు, నెగటివ్స్ చూడొద్దు.
హ్మ్.
మన సబ్జెక్ట్లో సీరియల్ చూడొద్దు.
హ్మ్.
మన సబ్జెక్ట్లో సీరియల్ కానీ లేదంటే మనకు క్రైమ్ ఇవి ఉంటాయి కదా, అవన్నీ మనం చూడొద్దు. అలజడులు అవన్నీ ఏం చూడొద్దు. ఎందుకంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతుందో చాలా సున్నితమైంది, చాలా సున్నితమైంది.
అవును.
మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చూడండి టీవీలో, బ్రహ్మాండంగా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చూడండి.
ఆ!
ఒక మ్యూజిక్ చూడండి, ఒక మ్యూజిక్ వినండి. గొప్ప గొప్ప లెజెండ్స్ ఉన్నారు, వాళ్ళకి మ్యూజిక్స్ వినండి. అలాంటి మంచి మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి చూడండి, ఇబ్బంది ఏం లేదు. కానీ హరీబుల్ ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఏమైనా ప్రమాదాలకు సంబంధించిన న్యూస్ కానీ ఇవన్నీ ఏదైతే నువ్వు పదే పదే చూస్తావో మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని తీసుకుంటుంది. ఎందుకంటే దానికి రెండు కావాలి, విజువలైజేషన్ కావాలి, ఆడియో కావాలి, ఆడియో వీడియో రెండు కావాలి. ఈ రెండు రకాలుగా తొందరగా గ్రాస్పింగ్ చేస్తుంది.
హ్మ్.
అది ఎంత సున్నితమైందంటే ఏ చిన్న డిస్టర్బెన్స్ కూడా తట్టుకోలేదు.
హ్మ్.
మనకు నెగటివ్ని తొందరగా తీసుకుంటుంది అది, పాజిటివ్ కంటే నెగటివ్ నేను తొందరగా తీసుకుంటాను.
హ్మ్.
ఎందుకు నెగటివ్ని తొందరగా తీసుకుంటుంది? మనకు బుద్ధి తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు మనం నెగటివ్లోనే ఉన్నాం, ఎక్కువ నెగటివ్ మైండ్ సెట్నే కలిగి ఉన్నాం. సమాజపరంగా కానీ లేకపోతే మన పరిసరాల పరంగా కానీ నెగిటివ్ని ఎక్కువ ఆపాదించుకున్నాం కాబట్టి నెగిటివ్ని తొందరగా తీసుకుంటాం.
అవును.
ఓకే, ఒక వ్యక్తి ఉన్నాడు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. టీవీ చూస్తున్నాడు, నిజంగా జరిగిన సంఘటన మన క్లాస్లో చెప్పాను. టీవీ చూస్తున్నాడు, బ్రహ్మాండ టీవీ చూస్తా అనుకున్నాడు కదా, ఇది చాలా పాత టీవీ కదా, ఇప్పుడు అన్ని కొత్త మోడల్స్ వచ్చాయి, ఒకవేళ కనుక ఇది పాడైపోతే దానికి సంబంధించిన టెక్నీషియన్ దొరుకుతాడా, దాని పార్ట్స్ దొరుకుతాయా అని అనుకుంటూ టీవీ చూస్తున్నాడు. టప్పని టీవీ పేలిపోయింది, టప్పని పేలిపోయింది.
పాడైపోతుంది.
అంటే ఇక్కడ కాషన్ ఎవరు ఇచ్చారు?
మనమే.
మీరే ఇచ్చి మీరే దాన్ని పాడు చేసుకో. కాబట్టి మన సబ్జెక్ట్లో ఎక్కడ కూడా నెగిటివ్ని మనం ఆపాదించుకోవాలి.
హ్మ్.
అర్థమైందా? ఎక్కడ ఏ చిన్న నెగిటివ్ని ఆపాదించుకున్నా సరే మన దగ్గర డబ్బు సంపాదించడం రాదు. కాబట్టి మనం ఎవరి మీద కంప్లైంట్ కూడా చేయొద్దు, ఎవరిని విమర్శించద్దు. ఒకవేళ ఎవరైనా మనం విమర్శిస్తే thank you చెప్పండి, సరిపోతుంది. అంతే తప్ప దాన్ని సాగతీయడం కానీ చర్చలు చేయడం కానీ ఇవన్నీ ఏమి ఉండదు. ఎందుకంటే మన సబ్జెక్టులో ముందుగా మౌనం వహించాలి, ఎంత వీలైతే అంత సైలెన్స్గా ఉండాలి.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అంతకంటే ఎక్కువ మాట్లాడదు. మీరు యాంకర్లు మాట్లాడవచ్చు, కానీ సబ్జెక్ట్లో ఉన్న వాళ్ళు మాట్లాడద్దు.
<laughs>
నలుగురు మాట్లాడచ్చు, రాజకీయ నాయకులు, ఒక లాయరు, ఇట్లా ఒక నలుగురు మాట్లాడచ్చు, పండితులు వీళ్ళు మాట్లాడచ్చు.
అవును.
ఈ సబ్జెక్ట్ వచ్చిన వాళ్ళు మాత్రం మాట్లాడరు.
ఆ!
అర్థమైందమ్మా? కాబట్టి ఇవన్నీ ఒకటి ఒకటి ఒకటిగా మీ యొక్క జీవితంలోకి మీరు నెగిటివ్ని ఆపాదించుకుంటున్నారు కాబట్టి, కాంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి మీ దగ్గరికి జీవితంలోకి పాజిటివ్ రావట్లేదు, డబ్బు సంపాదించడం రావట్లేదు. ఎందుకంటే పాజిటివ్ అంటేనే డబ్బు సంపద కాబట్టి మీరు దాన్ని ఎప్పుడు కూడా దాన్ని కోరుకోవట్లేదు, ఎప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు.
అంతేగా.
ఎప్పుడైతే కంప్లైంట్ చేస్తున్నారో అవి మీ దగ్గరికి రావు. ఎంత వీలైతే అంత కంప్లైంట్ చేయకుండా మౌనం వహించండి, జస్ట్ అబ్జర్వ్ చేయండి, అన్నీ పాజిటివ్గా తీసుకోండి. మిమ్మల్ని ఎవరైనా విమర్శించినా సరే thank you అని చెప్పేయండి. అప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ జీవితంలో మార్పు వస్తూ మెల్లిమెల్లిగా డబ్బు సంపద ఐశ్వర్యం రావడం మొదలవుతుంది.
ఈ విషయం చాలా చాలా నిజం అండి. అంటే వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని సార్లు డబ్బున్న వాళ్ళు కూడా అసూయ, ద్వేషం ఉండటంతో వాళ్ళ చాలా సార్లు మనం చూసాం. వాళ్ళ డబ్బు పోతుంది.
పోగొట్టుకుంటారు, వచ్చింది కూడా పోగొట్టుకుంటారు. అవి ఉండొద్దు, అవి లేకపోతే డబ్బు వస్తుంది.
అవును.
ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనేది మనం తర్వాత ఎపిసోడ్లో మెల్లిమెల్లిగా దానికి దీనికి ఏం సంబంధం, ఎందుకు అలా అవుతుంది అనేది మెల్లిమెల్లిగా అన్నీ తెలుసుకుందాం ఒకటి ఒకటి.
తప్పకుండా. సో విన్నారు కదా! ఈరోజు మన వీడియోలో తెలుసుకున్నది ఏంటంటే కంప్లెయింట్స్ ఇవ్వకూడదు. ద్వేషం, కోపం, ఆవేశం ఇవన్నీ పక్కన పెట్టేసి మనల్ని ఏమన్నా విమర్శించినా కూడా నవ్వుతూ thank you చెప్పి వీలైనంత వరకు మౌనంగా ఉంటే ఆటోమేటిక్‌గా మన మనసు, మెదడు క్లీన్ అయిపోతాయి.
yes ఎస్,
సో అప్పుడు ఏది సబ్‌కాన్షియస్‌లోకి పెడితే అది ఫిక్స్ అయిపోతుంది.
అది మనం ఏది ఇస్తే అది తీసుకుంటుందమ్మా. అది వాటర్, అది వాటర్లో నువ్వు ఏ రంగు పోస్తే ఆ రంగు అవుతుంది, అంతే.
కరెక్ట్. ఆ! ఆ రంగులోకి మారిపోతుంది. ఆచార్య anantha krishna swamy గారు, మీరు ఇంత చక్కగా డబ్బు గురించి ఎలా ఆలోచించాలి, ఎలా జీవించాలి అనే విషయాలను చెప్తున్నారు కదండీ. మరి ఇలా అంటే మా దగ్గరకొచ్చి చెప్తున్నారు. అలా కాకుండా కూడా మీరు క్లాసెస్ పెట్టి చాలా మంది జీవితాల్లో ధనం వచ్చేలా చేశారు అని విన్నాం. సో అలాంటి క్లాసెస్ ఇప్పుడు కూడా చేస్తున్నారు. చేస్తుంటే ఎక్కడ, ఎప్పుడు చేస్తున్నారు?
క్లాసెస్ ఎవ్రీ మంత్ ఉంటాయమ్మా మనకి.
ఆ!
ఎవ్రీ మంత్ మనకి రాజమండ్రి, విజయవాడ, బెంగళూరు, తిరుపతి, హైదరాబాదు, ఇక్కడ చాలా చాలా చోట్ల ఉంటాయి. వైజాగ్, చాలా చోట్ల మనకి ఎవ్రీ మంత్ క్లాసులు ఉంటాయమ్మా. ఎవ్రీ ఎపిసోడ్లో కూడా మనం ఆ క్లాసెస్ ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఉంటాయి అనేది మనం వివరణ ఇస్తాం.
తప్పకుండా.
ఈ మంత్ మనకి మే 28, 2023 మే 28 హైదరాబాద్లో ఉంటుందమ్మా క్లాసు.
హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత జూన్ 4కి మనకి కర్నూలులో ఉంటుంది.
హ్మ్.
అలాగే జూన్ 11కి రాజమండ్రిలో ఉంటుంది. జూన్ 25కి మళ్ళీ విజయవాడలో ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే రావాలనుకుంటున్నారో మన నెంబర్స్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. నంబర్స్.
చాలా రష్గా ఉన్నాయి సమ్మర్ కాబట్టి తొందరగా ఎన్రోల్ చేసుకుంటే ఫ్రంట్ సీట్లో కూర్చోవచ్చు. <laughs> ట్రై చేయండి.
<laughs> తప్పకుండా అండి.
<laughs>
సో మేలో ఒకటే జరుగుతుంది. జూన్‌లో 25 వరకు 3 జరుగుతున్నాయి. వీలైన వాళ్ళందరూ వెళ్ళి ఖచ్చితంగా క్లాసెస్ అటెండ్ అవ్వండి. అండ్ గురువుగారు ఈరోజు కూడా మాకు చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ధన్యవాదాలండి.
Thank you అమ్మా.